అప్లికేషన్ ఒకటి ఉందా? అప్లికేషన్ వస్తే ఇవి సంతకాలు అయితే అన్నీ ఉన్నాయి, కాకపోతే కరెక్ట్.
ఏనుగులు ఉన్నాయి దోమలు దోమలా ఏనుగులా?
లాగ్ బుక్స్ ఉన్నాయి, రెండు లాగ్ బుక్స్ ఉన్నాయి. కాకపోతే అప్లికేషన్స్ ఇస్తారు.
ఇక్కడ ఎవరున్నారు బాబు?
ఇక్కడ ఉన్నాయి సార్.
ఇప్పుడు 30 కోట్లు మీరే ఉన్నారు. అదేంటి నెల మొత్తమే రాస్తున్నారు అట్లా అది కాదు.
నేను డిఎస్పీ ఏసీబీ కరీంనగర్. ఈరోజు పార్ట్ ఆఫ్ our duty మేము సర్ప్రైజ్ చెక్ ఒకసారి మున్సిపాలిటీ చేయాల్సి వచ్చింది, జమ్మికుంట. అయితే ఎవ్రీ మంత్ మేము ఒక్కొక్క సపరేట్గా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మేము సర్ప్రైజ్ చెక్స్ చేస్తుంటాము. ఆ విధంగా ఈ మంత్ మేము జమ్మికుంట మున్సిపాలిటీ చెక్ చేయాల్సి వచ్చింది. జమ్మికుంట మున్సిపాలిటీలో మాకు చాలానే ఇర్రెగ్యులారిటీస్ రికార్డ్ అయినాయండి. మా చెకింగ్లో ప్రాపర్ మెయింటెనెన్స్ రికార్డ్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు. అండ్ అటెండెన్స్ రిజిస్టర్స్ కూడా కరెక్ట్ లేవు, లీవ్ రిజిస్టర్స్ కరెక్ట్ లేవు. ఇంకా అవుట్వర్డ్ రిజిస్టర్ ఒక్కటే మెయింటైన్ అవుతుంది, ఇన్వర్డ్ కానీ అండ్ అదర్ రిజిస్టర్స్ వీళ్ళు కరెక్ట్ చేస్తలేరు. కోర్టు కేసెస్, ఇక్కడ పడ్డ కోర్టు కేసెస్ కూడా ఎవరు అటెండ్ అవుతున్నారు, ఏ కోర్టు కేసెస్ రన్ అవుతున్నాయి, ఎప్పుడు డేట్స్ వచ్చినాయి, ఆ రిజిస్టర్ కూడా లేదు, అది కూడా మెన్షన్ చేశాము. టోటల్గా ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్కి ఈ మంత్ 122 వచ్చినాయండి. దాంట్లో 6 మాత్రమే రిజెక్ట్ చేశారు, 118 ట్యాక్స్ అసెస్మెంట్స్ కంప్లీట్ చేశారు. మ్యూటేషన్స్ దానికి కూడా అప్డేట్ లేదు, మ్యూటేషన్స్ రిజిస్టర్ అప్డేట్ చేసి ఉంది, సారీ. ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఏమో unaccounted cash 41,170 rupees unaccounted cash వచ్చింది, దొరికింది మనకి ఇక్కడ. ఇది ఎవరు కూడా పర్సనల్ క్యాష్ రిజిస్టర్ మెయింటైన్ చేయలేదు, ఈ అమౌంట్కి ఎవరు కూడా క్లెయిమ్ చేసుకోవట్లేదు. 41,170 రూపీస్ అది వచ్చింది. దానికి తర్వాత కనుక్కొని ఎవరిది ఏంటి అనేసి దాన్ని గవర్నమెంట్కి డిపాజిట్ చేస్తాము. అన్అకౌంటెడ్ ట్రాన్సాక్షన్స్ కానీ ఫోన్పేస్ అవి సదానందం అని శానిటరీ ఇన్స్పెక్టర్ అవుట్సోర్సింగ్, ఆయన దగ్గర ఫోన్పే అవి ఉన్నాయి. అవి కూడా మేము వెరిఫై చేయాలి, ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, అది మేమంతా ఫోన్స్ ఆయన సీజ్ చేసుకొని దాన్ని బట్టి చేస్తాము. అండ్ 246 LRS applications వచ్చినాయండి, పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి. LRS applications ఇప్పటికి 246 ఉన్నాయి. Physical register maintenance, building permissions, LRS applications అవి మాత్రం ఏమీ మెయింటైన్ చేయట్లేదు ప్రాపర్గా. న్యూ బిల్డింగ్స్ పోర్టల్స్, TS బీపాస్ ఇవి అన్నీ కూడా layout applications, despite mandatory times అన్నీ కూడా కరెక్ట్ ప్రాసెస్ లేవు, అప్లికేషన్స్ చేయట్లేదు. ఎక్కువ మటుకు మనకి ఫైనాన్షియల్గా మున్సిపాలిటీలో ఫైనాన్షియల్గా misappropriation, consumption of diesel, maintenance of vehicles మీద ఎక్కువ మిస్అప్రాప్రియేషన్ కనిపిస్తుంది. దీంట్లో జేసీబీ బ్లేడ్ ట్రాక్టర్ ఉంటుంది కదా, దానికి ఎవ్రీడే 5,000 రూపీస్ అలాట్ చేశారు. డీజిల్ క్లెయిమ్ చేస్తున్నారు దాని మీద. అది ఎంత తిరిగింది, ఎక్కడెక్కడ పనిచేసిందో దానికి లాగ్ బుక్లో ప్రాపర్గా మెయింటెనెన్స్ లేదు. నాన్ ఫంక్షనల్ వెహికల్స్ వాటికి కూడా డీజిల్ క్లెయిమ్ చేశారు. ఇంకోటి హైర్ ఉన్నాక, మామూలుగా ఉన్నాక కూడా కొన్ని హైర్ వెహికల్స్ తీసుకున్నారు, వాటికి కూడా గవర్నమెంట్ డీజిల్ క్లెయిమ్ చేస్తున్నారు. వెహికల్ రిపేర్స్ అని రాశారు, కానీ దానికి ఎంత ఖర్చు పెట్టారు, ఏం రిపేర్ చేయించారు, దానికి ప్రాపర్గా మెయింటెనెన్స్ లేదు. అది కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఇంకా పాసిబుల్ మిస్యూజ్ డీజిల్ గురించి ఎక్కువ కొంచెం దాంట్లోనే ఫైనాన్షియల్ గవర్నమెంట్కి ఇక్కడ మున్సిపాలిటీకి లాస్ వచ్చినట్టు తెలుస్తుంది. దాన్ని ప్రాపర్గా మేము ఆ బుక్స్ అన్ని వెరిఫికేషన్ చేసి చెప్తాం.
అంటే మీ అమౌంట్ ఎంత అనేది ఏమన్నా చెప్పగలుగుతారా?
అమౌంట్ చెప్పలేము బ్రదర్ ఇప్పుడు, ఎందుకంటే దాన్ని మనకి టైం తక్కువ ఉంది.
మొత్తం కాదు.
దీంట్లో మనం చేయాలంటే కొంచెం కష్టం. ప్రాపర్గా చేయకపోతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతాను.
మీకు ఫిర్యాదుదారు ఎవరు ఫిర్యాదుదారు మనకి ఇక్కడికి
ఇప్పుడు ఈ
ఇప్పుడు ఫిర్యాదుదారు అయితే ఎవరు లేరండి.
వచ్చి మీరు ఎంక్వైరీ చేస్తున్నారు?
నార్మల్గా ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద ఎక్కడి ఎక్కడి నుంచో వస్తుంటాయి. దేంట్లో మనకి ఫిర్యాదు అనేసి అట్లా ఉంటుందండి.
అంటే
41,000 ఎక్కడ దొరికింది సార్?
41,000 మనకి టౌన్ ప్లానింగ్ కానీ అండ్ ఈ టౌన్ ప్లానింగ్ సెక్షన్ నుంచి దొరికింది.
అంటే ఎక్కడ సార్? అంటే వాళ్ళ ప్యాకెట్లోనా, వాళ్ళ డ్రాలోనా?
పాకెట్లో కదండి, డ్రాస్ అక్కడ. ఎస్, ఒకటి కాదండి, వేరే వేరే చోట దొరికింది.
41,000 ఒకటే కాడ దొరికిందా, వేరు వేరు చోట్ల? 41,000 లెక్క చెప్పడం లేదు.
ఎస్, లెక్క చెప్పడం వాళ్ళకి తెలియదు అంటున్నారు.
అంటే వాళ్ళ డ్రాలో ఉన్నది కాబట్టి వాళ్ళ
వాళ్ళ డ్రాన్ కాదు, పక్క పక్క నుంచి వేరే వేరే దగ్గర నుంచి అటు మెయింటెనెన్స్ అన్నీ చూస్తాం కదండి. చూసినప్పుడు ఒక దగ్గర ఒక 10,000 అట్లా వస్తాయి. మీ ఎవరి అంటే మాకు తెలియదు అంటున్నారు.
అచ్చా, పడేసిండ్రు అట్లా జేబులో
అలా అట్లా ఏమన్నది. Correct correct.
అది తెలియగానే మేము అది ఏంటో కనుక్కోం.
ఏం చేస్తారు సార్ ఇప్పుడు ఈ రిపోర్ట్?
అది గవర్నమెంట్కి డిపాజిట్ చేసేస్తాం, ట్రెజరీకి ఇస్తాం.
ఇవాళ నడుస్తుందా? ఇంకా నడుస్తుందా సార్?
ఇప్పుడు ఇక్కడి నుంచి బుక్స్ అన్నీ మేము తీసుకుంటాము. అన్నీ కమిషనర్ గారికి ఒక లెటర్ రాసిచ్చి మేము ఫాలోయింగ్ బుక్స్ మేము ఏమేమి బుక్స్ తీసుకెళ్దాం అనుకుంటున్నామో ఆ బుక్స్ మేము తీసుకుంటాము. తీసుకొని మనకు ఆడిటర్ వాళ్ళు వచ్చారు, గవర్నమెంట్ ఆడిటర్ వాళ్ళ దగ్గర పెట్టి మేము అన్నీ ఒక వారం రోజుల లోపల ఇవన్నీ కూడా చెక్ చేస్తాం. వీళ్ళు కన్సర్న్డ్ సెక్షన్
ఫర్దర్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఎవరెవరిపైన యాక్షన్ తీసుకుంటారు అనుకుంటున్నారు సార్?
యాక్షన్ అంటూ మాకు ఏముండదండి. మేము మా రిపోర్టు గవర్నమెంట్ కంటే మేము మా డిపార్ట్మెంట్కి ఇస్తాం. మేము ఫాలోయింగ్ ఇర్రెగ్యులారిటీస్ మేము కనుగొన్నాం, దీంట్లో ఇక్కడ ఈ ల్యాప్సెస్ ఉన్నాయని మేము ఒక రిపోర్ట్ ఇస్తాం.
ఈ ఎన్ని ఇయర్స్ తనిఖీ చేసింది సార్?
ఇది ఓన్లీ ఈ 2025 మాత్రమే చేసాం.
అమ్మ.
2025 మాత్రమే చేసాం.
సార్, ఇక్కడ ప్రజలలో ఒక అదేంటంటే విజిలెన్స్ కానీ ఏసీబీ డీసీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి తనిఖీలు చేసి వెళ్ళిపోతున్నారు కదా, దాని మీద అసలు ఏం జరిగింది అనేది సరే మాకు చెప్పకపోయినా ప్రెస్ చెప్పకపోయినా ఉన్నతాధికారులు కూడా దాని మీద ఏం వెల్లడించట్లేదు.
మీరు కాదండి, మీరు ప్రెస్, మీరు public eyes and ears కదా.
ఏదో తూతూ మంత్రంగా చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. Awareness. Okay.
మేము వాళ్ళకి చెప్పాలంటే ఇంటింటికి పోయి బొట్టు పెట్టి చెప్పడానికి ఉండదు. మీ ద్వారా చెప్తున్నాను కదా. ఇక్కడి నుంచి మేమేం చేస్తామంటే ఫస్ట్ మా డిపార్ట్మెంట్కి, మా డీజీ మేడంకి మేము ఒక లెటర్ పెడతాం. మా these are the following irregularities మేము చెక్ చేసినప్పుడు మాకు వచ్చినాయి. ఇప్పుడు ఆర్టీఏ ఆఫీస్ చెక్ చేసాం, ఒకటికి 2 సార్లు చెక్ చేసాం. ఇప్పుడు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు సీజ్ అయినాయి, తీసేశారా?
చేంజ్ తీసేసి.
ఇంకోటి దాంట్లో కూడా రెగ్యులరైజేషన్ ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైనా ఆన్లైన్ సిస్టమ్స్ కరప్షన్ ఎట్లా ఎరాడికేట్ చేయాలి అనే దాని మీద ఆఫీసర్స్ కూర్చుంటారు. అందరూ వాళ్ళ వాళ్ళ బ్రెయిన్స్ స్ట్రోమ్ చేసి దాంట్లోంచి మంచి రిజల్ట్ తీసి పబ్లిక్కి సౌలత్ చేస్తారు. అది ఓన్లీ 25 చేసామండి.
సార్, ఇది ఒక 2025 చేసింది కదా, దానికన్నా ముందు ఎట్లా సార్?
దానికంటే ముందుది ఒకరోజే చెయ్యలేమండి.
తర్వాత చేస్తాం
అంటే దీని ఇర్రెగ్యులారిటీస్ బట్టి మళ్ళీ వాళ్ళ డిపార్ట్మెంటల్ వాళ్ళు వస్తారు, విజిలెన్స్ వాళ్ళు వస్తారు, ఎవరెవరు ఇంకా ఏమేమి ఉన్నాయని అన్నీ వాళ్ళు దిగుతారు, దిగి
సార్.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు సార్?
వాళ్ళు చేస్తారు. మేము మా టీం ఓన్లీ కరీంనగర్
పేర్లు
రేంజ్.
పేర్లు చెప్పకూడదండి.
ఎంతమంది వచ్చారు?
మా ఏసీబీ టీం వచ్చాం, 12 మెంబర్స్ వచ్చాం.
12.
ఎస్, సిఐలు ముగ్గురు.
సిఐలు ఎంతమంది? ముగ్గురు.
Okay,
Thank you.
thank you.